Mahashivratri పర్వదినం అనగానే మనందరికీ శైవ క్షేత్రాలు గుర్తుకు వస్తాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణలో అయితే వేములవాడ రాజన్న సన్నిధానం మనకు అందరికీ గుర్తుకు వస్తుంది.
శరత్ కుమార్, ఉప ప్రధాన అర్చకులు. దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో అత్యంత వైభవపేతంగా మనకి mahashivratri మహోత్సవాలు మూడు రోజుల పాటు ఇక్కడ జరుగుతాయి. అభిషేక ప్రియ శివ కాబట్టి శివుడు అత్యంత ప్రీతిపాత్రుడు దేనితో అవుతాడంటే అభిషేకంతో అవుతాడు. కాబట్టి ఆ విశేషమైనటువంటి మంగళ ద్రవ్యాలు, అభిషేక ద్రవ్యాలు, పండ్ల రసములు, పంచామృతములతోటి అభిషేకం చేయడం జరుగుతుంది.
రోజు అంటే ఈ మూడు రోజుల పాటు జరుగుతుంది అంగరంగ వైభవం. కానీ భక్తులకు ఎలాంటి సేవలు అందుబాటులో ఉండే అవకాశం ఉందండి? అంటే
విశేషించి mahashivratri నాడు ఆర్జిత సేవలు ఏమి ఉండవు. స్వామివారిని దర్శించినంత మాత్రం చేతనే సమస్త పుణ్యాలు మనకు లభిస్తాయి. కాబట్టి స్వామివారి యొక్క దర్శనము, స్వామివారికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి ధర్మదేవతా స్వరూపమైనటువంటి కోడె మొక్కుబడి, ఇవి రెండు నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది ఆ మూడు రోజుల పాటు.
ఈ mahashivratri అనగానే జాగరణ అంటారు. జాగరణ చేస్తే ఎలాంటి అంటే
మనకు mahashivratri అంటే శివుడు ఉద్భవించినటువంటి సమయం కాబట్టి ఆ రోజు ఉపవాసం ఉండాలి తప్పకుండా. అంటే స్వామివారి సన్నిధిలో గడపాలి. ఉప అంటే దగ్గర, వాసం అంటే గడపడం. కాబట్టి ఈ క్షేత్రంలో ఎవరైతే గడతారో, ఈ క్షేత్రంలో ఉండి ఎవరైతే స్వామివారిని ఆ లింగోద్భవ సమయంలో దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే జాగారం అత్యంత విశేషం ఈ యొక్క mahashivratri నాడు. ఎవరైతే జాగారంతో ఉంటారో, అంటే మెలకువతో ఉంటారో వాళ్ళకు మళ్ళీ జన్మ ఉండేటువంటి అవసరం పడదు. అంటే మళ్ళీ తల్లి గర్భం నుంచి ఉద్భవించేటువంటి ఆ లేకుండా ఆ పునరావృత్తి రహితమైనటువంటి శివ సాయుధ్య స్థితి కలుగుతుంది మనకు. కాబట్టి mahashivratri అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈశ్వరునికి.
ఈ ఈ మాసంలోనే అంటే మోదుగ పువ్వు స్వామివారికి అలంకరణ పూజలో వాడతారు కదా, అసలు ఏంటి అంటే?
mahashivratri నాడు మనకు స్వామివారికి, ముఖ్యంగా శివునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి దళాలు మారేడు దళం, ఏకబిలువం అంటారు, మారేడు దళం అంటారు, త్రిబిలువాలు. వీటితోటి ఎవరైతే స్వామివారికి సమర్పించుకుంటారో అత్యంత ప్రీతిపాత్రుడు అవుతాడు శివుడు. కాబట్టి ఆయనకు ఇష్టమైనటువంటిది ఏతుందో దాంతో పూజించడం చాలా గొప్పనైనటువంటి విశేషం.
news eighteen Rajanna sirisilla జిల్లా నుంచి.